Good morning. మా మారేడు చెట్టు, మారేడు చెట్టుకి పువ్వు లేకుండా కాయలు కాస్తాయి అంటారు. కానీ పిచ్చి పిచ్చిగా పూలు పూసి కాయలు కాస్తుంది మా ఇంట్లో చెట్టు. నిమ్మ పువ్వులాగా ఉంది పూత, గోరింట పువ్వులాగా. ఇప్పుడు పూత పింద చిన్న చిన్నవిగా ఉన్నాయి, పూలు పూసాక చూపిస్తా. తులసమ్మకి పూలు తుంచేస్తున్నాను. ఇట్లా వదిలేస్తే తులసమ్మకి తల భారం అంట. శుక్రవారం, మంగళవారం, ఆదివారం అలా కాకుండా మిగతా రోజుల్లో ఉదయాన్నే తుంచేస్తాను. ఇది తెల్ల తులసి, ఇది నల్ల తులసి. నాకు తెలిసి ఇది కృష్ణ తులసి, ఇది లక్ష్మీ తులసి అనుకుంటాను. నాకు కరెక్ట్గా తెలీదు. అందుకని ఇప్పుడు ఉదయాన్నే ఈ పని పెట్టుకున్నాను. ఇది నేను దేవుడికి పెట్టుకునేది. ఇది మొత్తం ఇలా చేశాను. ఇది ఏదన్నా ఇంకొక చెట్లో వేసేసేది. మారేడుకాయి కమలాకాయలాగా స్లైసులు స్లైసులుగా ఉన్నాయి. ఎలగ పండులాగా విత్తనాలు ఉన్నాయి. వాసన అయితే భలే ఉంది. టేస్ట్ మటుకు చిన్న చేదు కాదు, అలోవెరా కన్నా చేదు. కానీ ఇవి తింటే చాలా హెల్త్కి మంచిదంట. వాసన అయితే సూపర్ ఉంది. చిలకలు అరుస్తున్నాయి.